శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి 16th August నుంచి 31st August వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకం లోపల ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కుదిరినట్లయితే కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ సింహరాశి కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడు ఒక మాటని మీకు అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే చాలా సార్లు చాలా మంది నాకు కమెంట్ చేస్తుంటారు సింహరాశి వారికి చాలా వ్యూవర్స్ ఎక్కువ ఉన్నారని. I think last నేను మొన్న కూడా చూడడం జరిగింది. నాకు తెలీదు సింహరాశి వారు వ్యూస్ ఎక్కువ ఉన్నారు లేదు, నాకు తెలియదు, అంత గమనించండి. నేను వీడియో చేసిన తర్వాత మళ్ళీ దాని గురించి పట్టించుకున్నాను. ఓకే, ఓన్లీ కమెంట్కి నేను ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే, ఎవరైతే ఎంతమంది అయితే ఈ వీడియోని చూస్తున్నారో నేను చెప్పే విషయాల లోపల మీకు ఇంకా ఈ సబ్జెక్ట్ పైన, ఈ కేటగిరీ పైన కొద్దిగా మీరు ఎక్కువ చెప్పినట్లయితే మాకు బాగా అనిపించినట్లయితే ఆ కేటగిరీ ప్రత్యేకంగా వెల్త్ కావచ్చు, హెల్త్ కావచ్చు, జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, బిజినెస్ కావచ్చు, whatever that you interested that మీకు ఏదైనా అనిపించవచ్చు, అది కమెంట్లో చెప్పడానికి ప్రయత్నించండి. దేని గురించి అయితే ఎక్కువగా అంటే మా కేటగిరీ గురించి డిస్కస్ వచ్చుద్దో దాని గురించి నేను నెక్స్ట్ టైం సెప్టెంబర్ రాశిఫల లోపల ఎక్కువ నేను చెప్పడానికి ప్రయత్నించుతాను. కాబట్టి నేను చెప్పే విషయాలు ఉంటాయి, నేను అన్ని విషయాలు టచ్ చేస్తాను, కాదని కాదు. మీకు దీని గురించి ఎక్కువ తెలుసుకోవాలని అనిపించినట్లయితే కమెంట్ లోపల కమెంట్ చేయడానికి ఆ కేటగిరీ మీరు ప్రయత్నించడానికి కమెంట్ దానికి సంబంధించిన కమెంట్ మీరు చేయడానికి ప్రయత్నించండి. ఓకే, నేను కొద్దిగా తెలుగు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఫాస్ట్గా మాట్లాడతా. యాక్చువల్లీ తెలుగు రాదు కానీ నేర్చుకొని మాట్లాడుతున్నా, అది కూడా కొద్దిగా ఫాస్ట్ మాట్లాడడం వల్ల వర్డ్స్ అటు ఇటు అవుతుంటాయి. ఓకే, ఇప్పుడు కమ్ టు పాయింట్ చూద్దాం. సింహరాశి వారికి ప్రస్తుత ఈ సమయకాలం కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ ఒక 1 మంత్ నుంచి గమనించినట్లయితే మీ వ్యక్తిగత జీవితం లోపల చాలా మీరు చూడడం జరిగింది. ప్రత్యేకంగా ఫిజికల్గా మీరు చాలా అయితే డౌన్ఫాల్ అవ్వడం జరిగింది. ఫిజికల్గా డౌన్ఫాల్ ఒక వ్యక్తి ఎలా అవుతాడో తెలుసుకోండి. మెంటలీ సరిగ్గా లేకపోతే దాని ప్రభావం ఫిజికల్ మీద కనబడుతుంటది. ఒక శాస్త్రాలు కూడా చెప్పడం జరిగింది, మనసు కనుక సరిగ్గా లేకున్నట్లయితే దాని ప్రభావం ఆటోమేటిక్గా శరీరం పైన పడుద్ది, ఆటోమేటిక్గా శరీరం మీద పడుద్ది. అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇన్ని రోజులు జరిగింది కూడా అలాగే, కానీ ఇప్పుడు రాబోయే రోజులు సూర్యుడు మీ రాశాధిపతి మీ రాశిలోనే ఉన్నాడు, కానీ కేతు వెంట ఉన్నాడు. రాబోయే రోజులు మీ మనసు ఎలా ఉంటుందో తెలుసుకోండి. ఇదంతా కొన్ని కొన్ని అంటే ఇలా అంటున్నాం అనుకోకండి, ఇదంతా నిర్మించింది భగవంతుడు, సృష్టి నిర్మీకర్త, సృష్టి నిర్మాతకర్త భగవంతుడు. అంత తన చేతుల్లోనే ఉంది. మనం ఎంత చేసినా కేవలం నిమిత్తులు మాత్రమే మనకు అనిపిస్తుంటుంది. అంటే మనం ఎంత చేసినా ఇది ఇలాగే ఉంటుంది. కాబట్టి అంతా భగవంతుడు ఆధీనంలో ఉంది. కాబట్టి మనం నామస్మరణ చేద్దాం. ఇది రాబోయే రోజుల్లో మీకు రావాల్సిన ఒక గొప్ప ఆలోచన మీకు రాబోతుంది.
వచ్చుద్దా అంటే తప్పకుండా వచ్చుద్ది. ఎలా? మీ రాశిలో కేతు ఉన్నాడు, విత్ సూర్యుడు ఉన్నాడు. కేతుతో సూర్యుడు కనుక కలిసినట్లయితే అవుతుందేం తెలుసా? ఆత్మ, సూర్యుడు ఆత్మకారకుడు, ఆత్మతోటి కనుక భక్తి కారకుడు కనుక కేతు ఉన్నట్లయితే, వైరాగ్య కారకుడు కనుక కేతు ఉన్నట్లయితే బ్రతుకు పట్ల అంత ఆసక్తి ఉండదు. బ్రతుకు పట్ల అంత ఆసక్తి ఉండదు. మనసులో కేవలం ఇప్పుడు చాలా ఇప్పుడు సినిమాల పరంగా భక్తికి సంబంధించి సినిమాలు రావడం వల్ల చాలా మంది ఇంకా భక్తిలో మునగడం చాలా మంచి విషయము. అలాంటి సినిమాలు ఇంకా రావాలని నేను కోరుకుంటున్నాను. అది చాలా మంచి విషయం. మీరు రాబోయే రోజుల్లో అలాంటి దాని లోపలనే వెళ్ళబోతున్నారు. లేకుంటే ఇంతకుముందు ఎవరైతే భక్తి లోపల ఉన్నారో, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఉన్నారో వాళ్ళకి ఇది ఇంకా బాగా సపోర్ట్ అయితే అవుతుంది. ఈ గోచర సమయకాలం ఇంకా బాగా సపోర్ట్ అవుతుంది. మీకు అనిపించవచ్చు కేవలం భక్తేనా, మరి ఇంకా భౌతిక జీవితంలో ఏదైనా ఉన్నాయా లేవా అని మీకు అనిపించవచ్చు. ఓకే, అవి కూడా ఉన్నాయి. యోగ కారకుడైన కుజుడు మీ భాగ్యాధిపతి, అలాగే మీ చతుర్థాధిపతి మీ సెకండ్ హౌస్ ధనస్థానంలో ఉన్నాడు. రెండు విషయాలు నేను చెప్తే చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మీ లైఫ్ లోపల ఇప్పుడే కాదు, ఎవ్రీ టైం మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఏంటంటే, ఎవరితో కూడా ఎప్పుడు కూడా మాట మాట్లాడేటప్పుడు కొద్దిగా మీరు మాట్లాడే మాట నిజం ఉంటుంది. నేను అబద్ధమని చెప్పను, కానీ అవతల వ్యక్తి కొద్దిగా కొట్టినట్టు ఉంటుంది మాట, కుచ్చుకుంటుంది, గుండెకి కూసుకుంటుంది ఆ మాట. కాబట్టి ఎక్కువ మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి, ప్రేమతో చెప్పండి, నవ్వుతూ చెప్పండి, కోపంగా చెప్పకండి. ఎందుకంటే మీరు కోపంగా చెప్తే అవతల వ్యక్తి దాని ప్రభావం వేరేలా ఉంటుంది. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, రెండో విషయం, లైఫ్లో ఎప్పుడు కూడా మీరు ఎవరికి ఆనందం లోపల హామీ అస్సలు ఇవ్వకండి. ఎందుకంటే సింహరాశి వారి దగ్గర ఒక చిన్న మైనస్ పాయింట్ ఏమి తెలుసుకోండి, వీళ్ళు ఎప్పుడైతే కొద్దిగా ఆనందంగా ఉంటారో అనుకోకుండా హామీలు ఇస్తూ ఉంటారు. వీళ్ళ దగ్గర పరిస్థితి ఎలా ఉందో చూసుకోకుండా డైరెక్ట్గా హామీ ఇస్తుంటారు. ఇక వీళ్ళు ఎప్పుడైతే హామీ ఇస్తారో ఇక ఆ హామీని, ఆ మాటని నిలబెట్టుకోవడానికి చాలా చాలా తపన పడాల్సి వస్తుంది, చాలా చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. అని అందులో ప్రెజెంట్ మీకు రాశి పైన కేతు ఉండడం వల్ల మీరు ఇచ్చింది కొద్దిగా అనుకోకుండా అవుతుంది, కానీ చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఓకే, ఆర్థిక జీవిత పరంగా కనుక చూసుకుంటే, ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా సింహరాశి వారు కొద్దిగా ఖర్చులు ఉన్నాయి, కొద్దిగా ఖర్చులు ఉన్నాయి, కొద్దిగా అనవసరమైన ఖర్చులు అని నేను చెప్పను, మంచి ఖర్చులు ఉన్నాయి. ఎందుకంటే బుధుడు వక్రగతి నుంచి మార్గగతి రావడం వల్ల అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శుక్రుడు కూడా 21st రోజున రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు, మళ్ళీ అక్కడ ద్వాదశం లోపల రాబోతున్నాడు. జాబ్ లోపల ప్రత్యేకంగా కొద్దిగా ట్రాన్స్ఫర్ అయ్యే యోగం, నేను లాస్ట్ టైం కూడా ఈ మాట చెప్పడం జరిగింది. ప్రస్తుత ఈ సమయకాలం కూడా అలాంటి కండిషన్ కనబడుతుంది. కానీ 21 ఆగస్టు వరకు ఈ సమయకాలం ఏదైతే ఉందో మీకు కెరియర్ పరంగా ఒక గొప్ప అవకాశం వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వచ్చినట్లయితే తప్పకుండా చేంజ్ చేయడానికి మీరు ప్రయత్నించండి. వచ్చినట్లయితే చేంజ్ మీరు తప్పకుండా అవ్వండి. ఈ చేంజ్ అవ్వడం వల్ల మీకు లాస్ అయితే ఎలాంటి రకమైన లాస్ అయితే ఉండరు. ఇంతకీ ఉన్న స్థానం నుంచి వేరే చోటు దూరంగా వెళ్ళాల్సి వస్తుంది, కొద్దిగా ట్రావెలింగ్స్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. దీనివల్ల కొద్దిగా హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ అవుతాయి. ఎందుకంటే బాడీ ఎక్కువ ట్రావెలింగ్ చేసిన తర్వాత బాడీకి రిలీఫ్ కనుక లేకున్నట్లయితే బాడీ కొద్దిగా అన్హెల్దీ అవుతుంది. బాడీకి అంత పొటెన్షియల్ ఉండదు అని బాడీ లోపల అంత శక్తి కూడా ఉండదు. అందుకని చెప్తున్నా. ఓకే, ఇంకొక విషయం, డబ్బుకు సంబంధించి మాట్లాడి చెప్పడం జరిగింది. డబ్బు వచ్చుద్ది, భయపడకండి. ఏకాదశ స్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండడం వల్ల ఏ విధంగానే కావచ్చు, మీ అవసరానికి డబ్బు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఓకే, కానీ కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. ఆ బాధ్యతని కూడా మీరు నెరవేర్చాల్సి రాబోయే రోజుల్లో మీకు క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది, అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది, ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి, గట్టిగా అయితే ఉండబోతుంది. పంచమ స్థానానికి శుక్రుడు అలాగే దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం ఉండబోతుంది. ఓకే, పంచమ స్థానానికి కేతు సంబంధం కూడా ఉండబోతుంది. ఓకే, పంచమ స్థానానికి కుజుడిది నాలుగో దృష్టి సంబంధం కూడా ఉండబోతుంది. ఈ నాలుగు గ్రహాల సంబంధం పంచమ స్థానంతో ఉండడం వల్ల విద్యార్థులు ప్రత్యేకంగా ఈ సమయకాలం లోపల అతి జాగ్రత్తగా ఉండాలి. అతి జాగ్రత్త అంటే ఏం తెలుసా? ఉన్న వస్తువులు అందరికీ అన్ని పంచేయకండి. ఉన్న వస్తువులు అందరికీ అన్ని పంచేయకండి. ఇప్పుడు ఎలా మీకు విద్యార్థి ఒక మాట చెప్పాలంటే, ఫ్రెండ్స్ ఉంటారు కొందరు, మొత్తం అంటే చాలా బ్లడ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు ఆ ప్రకారంగా ఉంటారు. నాది నీది, నీది నాకు, ఆ రకంగా ఉంటుంటారు. కొన్నిసార్లు ఏమవుతుంది, అది ఇచ్చేటప్పుడు చేసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుంది, కానీ టైం వచ్చిన తర్వాత ఎవరు మనం చూడరు.
కాబట్టి మీరు ఇలాంటి విషయంలో జాగ్రత్తగా ఉన్నట్లయితే ఏదైనా వస్తువులు మీ వస్తువులు ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఉన్నట్లయితే కొద్దిగా చూసుకొని ఉండండి. తర్వాత మీ వస్తువు మీకే సమయానికి అవసరం రాకుండా పోతుంటుంది. కాబట్టి చూసుకొని కనుక మీరు కొద్దిగా ఉన్నట్లయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అన్ని సింహరాశి మీకు సంతానం కనుక ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా రాబోయే రోజుల్లో సమస్యలు వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సో మీరు వాళ్ళకి కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళ కెరియర్ కావచ్చు, వాళ్ళ హెల్త్ కావచ్చు, రెండు విషయాల పట్ల మీకు రాబోయే రోజుల్లో కొద్దిగా బాధ్యత, బరువు ఇంకెక్కువగా పెరగబోతుంది. ఇంకొక పాయింట్, ఆరోగ్యపరంగా కనుక మీకు చూసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది కనిపించట్లేదు. కొద్దిగా బాడీ నీరసించే అవకాశం అయితే ఉంది. బాడీ లోపల కొద్దిగా పెయిన్ సడన్లీ క్రియేట్ అవుతుంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్ కొద్దిగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కేతు రాశిలో సూర్యుడు వెంట ఉండడం వల్ల కొద్దిగా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతుంటాయి. కుదిరినట్లయితే మాస్క్ ఎక్కువగా ఉపయోగించడానికి మీరు ప్రయత్నించండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే సప్తమ స్థానంలో రాహు ఉన్నాడు కుంభరాశిలో, అని సప్తమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. ఎవరైతే బిజినెస్ ప్రత్యేకంగా మ్యానుఫ్యాక్చరింగ్ బిజినెస్ ఉందో, ఎవరైతే ప్రత్యేకంగా ఇల్లీగల్ బిజినెస్ ఉందో అలాంటి వారికి పర్వాలేదు, బాగుంటుంది. అలాంటి వారికి బాగుంటుంది. బిజినెస్ లోపల కొద్దిగా అభివృద్ధి కలిగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఎవరైతే ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఉన్నారో అలాంటి ఆడవాళ్ళకి కొద్దిగా కుటుంబ పరంగా అత్తగారు కావచ్చు, మామయ్య గారు కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత విషయాల పట్ల కొద్దిగా బాధ్యత పెరగబోతుంది. అక్కడ కొద్దిగా కొద్దిగా మీ సేవ కావచ్చు, మీరు చేసే కర్తవ్యం కొద్దిగా ఇంకా ఎక్కువగా పెరగబోతుంది. ఇది మీరు కొద్దిగా దృష్టిలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం సింహరాశి వారికి లాస్ట్ పాయింట్ చెప్పబోతున్నాను. ఎవరైతే ప్రత్యేకంగా ముందు నుంచే జన్మస్థానాన్ని వదిలేసి వేరే చోట వెళ్ళాలని అనుకుంటున్నారో, అవుట్ ఆఫ్ కంట్రీ కావచ్చు, ఇక్కడ నాకు సరిగ్గా అనిపించట్లేదు, నేను ఇది మానేసి వేరే చేద్దామని ఎవరైతే అనుకుంటున్నారో చేయండి, తప్పు లేదు. నేను దాన్ని కాదు కాదు కూడా అనను. ఎందుకంటే మీ ఏకాదశాధిపతి మీ ధనాధిపతి ఆ రకంగా కనబడుతుంది, నేను కాదనను. కానీ మీరు ఏదైనా చేసేటప్పుడు మీకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నట్లయితే ఉంటారు, వాళ్ళని మీరు కనుక్కొని చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, సింహరాశి వారికి ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే లాస్ట్ ఒక 15 డేస్ కన్నా రాబోయే రోజుల్లో 15 డేస్ బాగుంది. ఆత్మవిశ్వాసం పెరగబోతుంది. మీ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా మంచి రాబోయే రోజుల్లో జరగబోతుంది. మీరు ఇంతకు ముందు ఏవైతే కోరుకున్నారో, ఏవైతే మీరు వదిలించుకున్నారో అవి మళ్ళీ మీ జీవితం లోపల రాబోతున్నాయి. హెల్త్కి సంబంధించి ఏదైనా సమస్య ఉన్నట్లయితే అది కొద్దిగా భోజనం పట్లనే కొద్ది కంట్రోల్ అవసరము. రెండోది ఏంటంటే డాక్టర్ల చికిత్స కూడా మీకు చాలా అవసరము. చికిత్స అవుద్దా అంటే తప్పకుండా మీరు రాబోయే రోజుల్లో హెల్త్కి సంబంధించిన చికిత్సలు కూడా మీరు చూడగలుగుతారు. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. ప్రాణాయామం ప్రతిరోజు తప్పకుండా చేయండి. Because ఎందుకంటే second lord in 12th house, ఎవరితో ఎక్కువ మాట్లాడకండి, ఆలోచించి హామీ ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇంకా నేను చాలా రెమెడీ చెప్పడం జరిగింది. ఈ డిసెంబర్ ఎండింగ్ వరకు మీరు ఎలాంటి రెమెడీ చేయాలి వేరే ఛానల్ లోపల ఉంది, మీరు కుదిరినట్లయితే చూడడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.